నమస్తే, welcome to 9TV Telangana news. Nizamabad జిల్లా దర్పల్లి మండలంలోని రామడుగు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ పదవికి ఏడుగురు డైరెక్టర్లు అవిశ్వాస తీర్మానం నిర్వహించాలని కోరుతూ మార్చి 4 తేదీన జిల్లా కోఆపరేటివ్ అధికారి శ్రీనివాస్ కు నోటీసులు తెలిపారు. అటు అవిశ్వాస తీర్మానం కొరకు జిల్లా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ సభ్యులు అవిశ్వాస తీర్మానం మార్చి 11న పాలకవర్గ సభ్యులకు నోటీసులు అందజేశారు. మార్చి 27న ఉదయం 11 గంటలకు అవిశ్వాస తీర్మానం నిర్వహించడం జరుగుతుందని, డైరెక్టర్లు వచ్చి కోరం చూపించాలని తెలియజేశారు. నేడు 12 మంది డైరెక్టర్లు ఒక్కరూ కూడా రాకపోవడంతో చైర్మన్ ధర్మయ్య గారి రాజేందర్ రెడ్డిపై అవిశ్వాస తీర్మానం వీగిపోయినట్లు డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ ఆఫీసర్ శ్రీనివాసరావు ప్రకటించారు. కోరం లేకపోవడంతో రామడుగు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ గా ధర్మయ్య గారి రాజేందర్ రెడ్డి వ్యవహరిస్తారని తెలిపారు.
కాదు, ఎట్లయినా లైట్ కెమెరా లెన్స్ మీద పడొద్దు. స్టార్టా? మీరు ఓకే అన్నప్పుడు స్టార్ట్.
స్టార్ట్ చేయండి.
సార్, మీ వర్క్ చేసుకోండి సార్.
మీరు ఏమైనా చేస్తారు అట్లనా?
మీరు వర్క్ చేసుకోండి, మేము విజువల్ తీసుకుంటాం జస్ట్.
ఓకే. కోరం రాకున్నా, మెజారిటీ రాకున్నా, లేకపోతే వచ్చిన ఒకసారి అవిశ్వాస తీర్మానం మీటింగ్ అయిందంటే మళ్ళా సంవత్సరం వరకు ఇదే అధ్యక్షుడి మీద, వీరి రాజేందర్ గారి మీద మళ్ళీ అవిశ్వాస తీర్మానం పెట్టడానికి లేదు. యాక్చువల్గా ఈ టర్మ్ కూడా నెక్స్ట్ యాక్చువల్గా 13 మంది ఈ సంఘం యొక్క పాలక సభ్యులు 13 మంది. కానీ ఒక సభ్యుడు ఇంతకుముందే చనిపోయినాడట. మేము నోటీసులు 12 మందికి ఇచ్చినాము. వాస్తవానికి కోరం అనేది ఏంటంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ వేకెన్సీస్, ఖాళీలు ఏమైనా ఉన్నప్పటికీ ఏడుగురు అనేది కోరం. యాక్చువల్గా అవిశ్వాస తీర్మానం నెగ్గాలని అంటే 9 మంది హాజరయ్యి వాళ్ళ ఓటును నమోదు చేస్తే తీర్మానం నెగ్గుతుంది. కానీ ఈ ప్రత్యేక ఈ సంఘం యొక్క సందర్భంలో ఒక్క సభ్యుడు కూడా పాలకవర్గ సభ్యుడు అటెండ్ కానందున అసలు కోరమే ఫామ్ కాలేదు. కావున రూల్ 24A ప్రకారంగా మా సహకార సంఘాల చట్టం ప్రకారంగా అసలు సమావేశమే జరగలేదు. ఈ అవిశ్వాస తీర్మానం వీగిపోయినట్టుగా ప్రకటిస్తాం.
ఏమైనా సభ్యులకు?
నా పేరు ఎన్ శ్రీనివాసరావు. నేను జాయింట్ రిజిస్ట్రార్ మరియు డిస్టిక్ కోఆపరేటివ్ ఆఫీసర్, నిజామాబాద్. అయితే ప్రాథమిక వ్యవసాయ పరపతి సహకార సంఘం రామడుగు అధ్యక్షులు శ్రీ డి రాజేందర్ గారి పైన తేదీ 4/3/2024 నాడు 7 మంది ఈ సంఘ పాలకవర్గ సభ్యులు అవిశ్వాస తీర్మానం నోటీసు మరియు మోషన్ అనేది నాకు 4వ తారీఖు నాడు అందించారు. అయితే ఆ మోషన్ను మేము ఆ నోటీసును చూసి అందులో ఉన్న కారణాలను పరిశీలన చేసి కావాల్సిన రికార్డులను పరిశీలన చేసి 11/3/2024 నాడు ఈ పాలకవర్గ సభ్యులందరికీ ఒక నోటీస్ ద్వారా ఈరోజు అంటే 27/3/2024 నాడు ఈరోజు అందరు సభ్యులతో పాలకవర్గ సభ్యులైన 13 మంది, అందులో ఒక్కరు చనిపోయారు, 12 మందితో ఈరోజు సమావేశానికి నేను నోటీస్ జారీ చేయడం అయింది. ఉదయం 11 గంటలకు అందరూ హాజరు కావాలని. ఓకే, ఈరోజు అంటే 27/3/2024 నాడు నేను ఉదయం 11 గంటలకు సంఘ కార్యాలయంలో షెడ్యూల్లో చూపించినట్టుగా నోటీసులు చూపించిన సంఘ కార్యాలయంలో నేను హాజరయ్యి నేను సభ్యుల గురించి సుమారు గంట వరకు అంటే 11 గంటల సమావేశ మీటింగ్కి 12 గంటల వరకు నేను సభ్యుల హాజరు గురించి వెయిట్ చేశాను. సో ఒక్క సభ్యుడు కూడా 12 గంటల వరకు హాజరు కాలేదు. సో ఏంటంటే కోరం ఫామ్ కాలేదు అనే రీజన్ కింద ఆంధ్రప్రదేశ్ సహకార సంఘాల చట్టం సెక్షన్ 34A మరియు రూల్ 24A ప్రకారంగా ఈ కోరం ఏర్పడలేదు, సమావేశం జరగలేదు అనే రీజన్ తోటి ఈ అవిశ్వాస తీర్మానము ఓడిపోయినట్టుగా వీగిపోయినట్టుగా నిర్ణయం చేసి ప్రకటించడం అనేది జరుగుతుంది. తదనంతరం దానికి సంబంధించిన సంఘ తీర్మానాల రిజిస్టర్లో మేము పూర్తి వివరాలను ఇందులో నమోదు చేసి దీన్ని ప్రకటిస్తున్నాము. మా కార్యాలయంకి వెళ్ళిన తర్వాత ఉత్తర్వులు, తదుపరి ఉత్తర్వులు అనేవి జారీ చేస్తాం. సో.